ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు రూపొందించినటువంటి 10వ తరగతి తెలుగు నూతన వాచకం నుంచి మనకు పరీక్షా పత్రము ఏ విధంగా వస్తుంది అనేది ఈ మోడల్ పేపర్లో మనము తెలుసుకుందాము. దీనిలో ముందుగా 10వ తరగతి 0, 1T and 2T సంబంధించి ప్రశ్నాపత్రము 100 మార్కులకు ఇవ్వడము జరుగుతుంది. అది ఎలా ఉందో చూద్దాము. ఇది మొత్తము 3 విభాగాలుగా ఉంటుంది. దీనిలో మొదటి విభాగం తెలుసుకోవడానికి ముందుగా విద్యార్థులకు ఇచ్చిన సూచనలు చూద్దాము. ప్రశ్నాపత్రంలో 3 విభాగాలు ఉంటాయి. ప్రశ్నాపత్రము చదువుకోవడానికి 15 నిమిషాలు, జవాబులు రాయడానికి 3 గంటల సమయము ఉంటుంది. ప్రశ్నలన్నింటికీ సమాధానాలు సమాధాన పత్రంలోనే రాయాలి. సమాధానాలు గుండ్రంగా స్పష్టంగా రాయాలని సూచనలు ఇచ్చారు. ఇక మొదటి విభాగము అవగాహన ప్రతిస్పందన. దీనిలో 32 మార్కులు కేటాయించడం జరిగింది. ఏమేం ప్రశ్నలు ఇస్తారో చూద్దాము. ముందుగా ఈ క్రింది పరిచిత పద్యాల్లో ఒకదానిని చదివి ఇచ్చిన ప్రశ్నకు జవాబు ఇమ్ము అని ఒక చిన్న పద్యము పాఠ్యపుస్తకం నుంచి తీసుకున్నారు. ఏ నిమ్మై నుత్తము అనే పద్యం తీసుకున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ 4 ప్రశ్నలు ఇచ్చారు. ఈ 4 ప్రశ్నలకు 8 మార్కులు, అంటే ఒక్కో ప్రశ్నకు 2 మార్కులు కేటాయించారు. దీనికి సంబంధించిన ప్రశ్నలు చూడండి. పై పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అంటున్నారు? తర్వాత పద్యంలో భూసుత అని ఎవరిని సంబోధించారు? తర్వాత కౌశికునితో ధర్మవ్యాధుడు ఏమి తెలియచేస్తానన్నాడు? తర్వాత ఈ పద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి అని మనకి ప్రత్యక్ష దైవాలు పాఠం నుంచి ఒక చిన్న పద్యంను తీసుకొని ఇచ్చారు. అలాగే ఇక్కడ చాయిస్ ఇంకో పద్యం కూడా ఇచ్చారు. ఏ పట్టున విశ్వక రక్షాపరుడవు అనే మరొక పద్యాన్ని ఇచ్చారు. దీనికి సంబంధించి 4 ప్రశ్నలు ఇచ్చారు. పై పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అంటున్నారు? తర్వాత పాలకుడు ఏం చేయాలి? తర్వాత ఆపదలో ఉన్న వారి పట్ల పాలకుడు ఎలా ప్రవర్తించాలి? పద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్న తయారు చేయండి అని ఇచ్చారు. అంటే మనకి ఇక్కడ 2 పద్యాలు అనేవి ఇస్తారు. వాటికి సంబంధించి ఒక్కొక్క పద్యానికి 4 ప్రశ్నలు ఇస్తారు. అయితే మనం ఏదో ఒక పద్యాన్ని ఎంచుకొని అది 4 ప్రశ్నలకు కూడా జవాబులు రాయవలసి ఉంటుంది. అలా రాసినట్లయితే మనకి అవగాహన ప్రతిస్పందనలో 8 మార్కులు మన సొంతమవుతాయి. తర్వాత తీసుకున్నట్లయితే ఇదే అవగాహన ప్రతిస్పందనలో ఒక పరిచిత గద్యాన్ని కూడా ఇస్తారు. అలాగే దాని నుంచి 4 ప్రశ్నలు అడుగుతారు. ఇక్కడ చూడండి, క్రింది ఇచ్చినటువంటి పరిచిత గద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబిమ్ము అని. ప్రసంగం సరళ వ్యవహారిక భాషలో ఉండాలి. తమ పాండిత్య ప్రకర్ష చూపించడానికి పెద్ద పెద్ద పదాలు వేసి శ్రోతల మెప్పును పొందాలనుకుంటారు కొందరు అని ఉపన్యాసకాల నుంచి ఒక పారాగ్రాఫ్ ఇవ్వడం జరిగింది. దీనిలో 4 ప్రశ్నలు ఇచ్చారు చూడండి. ప్రసంగంలో భాష ఎలా ఉండాలి? కొందరు వక్తలు శ్రోతల మెప్పు కోసం ఏం చేస్తారు? బహిరంగ సభల్లో ఏ భాషను వాడాలి? గద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి అని 4 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఈ 4 ప్రశ్నలకు సంబంధించి మనకి 8 మార్కులు కేటాయించడం జరిగింది. అక్కడ మనకి పారాగ్రాఫ్లో ఉన్నటువంటి ఆ యొక్క పేరాను చదివి దీనికి సరి అయినటువంటి జవాబులు రాస్తే 8 మార్కులు మన సొంతమవుతాయి. తర్వాత మూడో ప్రశ్న తీసుకున్నట్లయితే, రామాయణం నుండి ఇచ్చిన క్రింది వాక్యాలు ఏ ఏ కాండాలకు చెందినవో వాక్య రూపంలో రాయండి అని ఇచ్చారు. అంటే ఇక్కడ వాక్యాలు ఇస్తారు, అవి ఏ కాండానికి చెందినవి అనేది మనం కాండం పేరు రాయాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, కాండం పేరు అనేది రాయవలసి ఉంటుంది. ఇక్కడ 4 కాండానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఇస్తారు. ఒక్కొక్క దానికి 2 మార్కులు చొప్పున కేటాయిస్తారు. ఇక్కడ చూడండి, ఉదాహరణకి మృగాన్ని ప్రాణాలతో పట్టుకోవాలని శతవిధాలా ప్రయత్నించాడు శ్రీరాముడు. అలాగే కైకేయి మాటలకు స్పృహ కోల్పోయాడు దశరథుడు. శ్రీరాముడు శోకాన్ని పోగొట్టే ప్రయత్నం చేశాడు సుగ్రీవుడు. దశరథుడు సపరివారంగా అయోధ్యకు చేరుకున్నాడు అని 4 కాండాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడిగారు. ఇవి మీరు ఏ ఏ కాండాలు అనేది అక్కడ కాండం పేరు తప్పనిసరిగా రాయవలసి ఉంటుంది. ఇలా రాసినట్లయితే మీకు 8 మార్కులు వస్తాయి. తర్వాత క్రింది సంభాషణను చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబు ఇమ్ము అని మరలా ఒక సంభాషణ నుంచి 4 ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇక్కడ ఒక సంభాషణ ఇచ్చారు చూడండి. ఒక ఉపాధ్యాయుడు అలాగే విద్యార్థుల మధ్య ఉన్నటువంటి సంభాషణ ఇచ్చి దానికి సంబంధించి 4 ప్రశ్నలు అడుగుతారు. ఈ 4 ప్రశ్నల్లోనూ ఒక్కొక్క ప్రశ్నకు 2 మార్కులు చొప్పున కేటాయించి 8 మార్కులు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వారి మధ్య ఉన్నటువంటి సంభాషణ ఎవరి మధ్య జరుగుతుంది, ఫిబ్రవరి 21వ తేదీ ప్రత్యేకత ఏమిటి, మన మాతృభాష ఏది, సంభాషణను అనుసరించి ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి అని 4 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఈ 4 ప్రశ్నలకు 8 మార్కులు కేటాయించడం జరిగింది. తర్వాత విభాగము 2 తీసుకున్నట్లయితే వ్యక్తీకరణ సృజనాత్మకత. దీనిలో క్రింది ప్రశ్నలకు 4-5 వాక్యాల్లో సమాధానం రాయండి అని 3 ప్రశ్నలు 4 మార్కులు చొప్పున ఇచ్చారు. అంటే 12 మార్కులు. ఈ వ్యక్తీకరణ సృజనాత్మకత మొత్తం 36 మార్కులు కేటాయించారు. ఆ 3 ప్రశ్నలు చూద్దాము.
దూర్జటి కవి గురించి రాయండి అంటే పద్యభాగం నుంచి ఒక కవి పరిచయం అడిగారు. వ్యాసం ప్రక్రియ గురించి రాయండి అంటే గద్య భాగం నుంచి ఒక ప్రక్రియను గురించి అడిగారు. హనుమంతుడి పాత్ర స్వభావం రాయండి అంటే రామాయణం నుంచి ఒక పాత్ర స్వభావం అడిగారు. ఈ మూడింటికి కూడా 4 మార్కులు కేటాయించారు. తర్వాత క్రింది ప్రశ్నలకు 8 నుంచి 10 వాక్యాల్లో సమాధానాలు రాయండి అని 8వ ప్రశ్న ఇచ్చారు చూడండి. ఆంగ్లేయుల నిరంకుశత్వ పాలనలో భారతీయులు పరిస్థితిని మీ సొంత మాటల్లో రాయండి అని జలియన్ వాలాబాగ్ నుంచి ఒక ప్రశ్న ఇచ్చారు. ఇక్కడ 3 ప్రశ్నలు ఒక్కొక్క దానికి 8 మార్కులు కేటాయించారు. పద్యభాగం నుంచి మరొక ప్రశ్న చూడండి. యుద్ధ విజేత పాఠ్యభాగ సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి అని ఇచ్చారు. అలాగే వాలి సుగ్రీవుల నడుమ విరోధాయం గల కారణాలను రాయండి అని ఇచ్చారు. అలాగే రామరావణ యుద్ధాన్ని వర్ణించండి అని ఇచ్చారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి రాయవలసి ఉంటుంది. తర్వాత కష్టాలకు కుంగిపోకుండా ధైర్యంగా మెలగాలని తెలియజేస్తూ మిత్రునికి లేఖ రాయండి అని ఒక సృజనాత్మకత అంశం ఇచ్చారు. అలాగే ఇంకోటి, మీకు నచ్చిన ప్రకృతి దృశ్యాన్ని, మీరు చూసిన అందమైన ప్రదేశాన్ని వర్ణించండి అని ఇంకొక సృజనాత్మక ప్రశ్న ఇచ్చారు. ఈ రెండిట్లో ఒకటి రాయవలసి ఉంటుంది. ఇలా రాసినట్లయితే ఒక్కొక్క ప్రశ్నకు 8 మార్కులు చొప్పున మొత్తము 24 మార్కులు కేటాయించడం జరుగుతుంది. ఈ విధంగా మనకి అవగాహన, ప్రతిస్పందన, అలాగే వ్యక్తీకరణ, సృజనాత్మకత తెలుసుకున్నాము. ఇక మూడవ విభాగము భాషాంశాలు. దీనిలో భాషాంశాలకు సంబంధించి మనకి మొత్తము 32 మార్కులు కేటాయించడం జరిగింది. చూడండి, ఇక్కడ భాషాంశాలు ఏ విధంగా ఇచ్చారో ఒకసారి చదివి వినిపిస్తాను. క్రింది ప్రశ్నలకు సూచించిన విధంగా జవాబులు రాయండి అని ఒక ప్రశ్న ఇచ్చారు. 11వ ప్రశ్న, సముద్రపు అలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. పై వాక్యంలో గల అలంకారాన్ని గుర్తించి వాక్య రూపంలో రాయండి అని ఇచ్చారు. దీనికి 2 మార్కులు ఇవ్వడం జరిగింది. అలాగే 12వ ప్రశ్న, తెలివి యొకెంత లేని ఎడల ద్రప్తుడనై కరిభంగి సర్వమున్ అని ఒక పద్యంలో ఒక లైన్ ఇచ్చారు. దీనికి గురులఘువులు గుర్తించి గణ విభజన చేసి పద్యం పేరు రాయండి అని ఇచ్చారు. దీనికి 2 మార్కులు కేటాయించారు. అలాగే 13వ ప్రశ్న, కానలలో క్రూర మృగాలు ఉంటాయి. గీత గీసిన పదానికి సరైన అర్థము రాయండి అని ఇచ్చారు. దీనికి 1 మార్కు. అలాగే మన స్వప్నం సాకారం కావాలంటే బాగా కష్టపడాలి అని గీత గీసిన పదానికి సరైన అర్థాన్ని గుర్తించండి అని దానికి సంబంధించినటువంటి జవాబులు 3 ఇచ్చారు. అందులో ఒకటి మనం గుర్తించినట్లయితే దానికి 1 మార్కు, మొత్తం 2 మార్కులు వస్తున్నాయి. తర్వాత 14వ ప్రశ్న, జాబు రాయడానికి ఆలస్యం చేయకు, వెంటనే నీ వివరాలన్నీ తెలియజేయగలవు అని ఇచ్చారు. గీత గీసిన పదానికి పర్యాయ పదాలు రాయండి అని ఇచ్చారు. ఇక్కడ జాబు అనే పదానికి పర్యాయ పదాలు రాయాలి, దీనికి 1 మార్కు. అలాగే మా పుత్రుడు ఉత్తమ గుణాలు కలవాడు. ఇక్కడ పుత్రుడు అనే పదం గీత గీయబడింది. దీనికి సరైన పర్యాయ పదాలను గుర్తించాడని దానికి జవాబులు కూడా 4 ఇచ్చారు. అందులో ఒకటి గుర్తించాలి, 1 మార్కు. 15వ ప్రశ్న, భగవంతుని భక్తితో పూజించాలి. ఇక్కడ భక్తి అనేది గీత గీయడం జరిగింది. గీత గీసిన పదానికి సరైన ప్రకృతి పదం రాయండి అని ఇచ్చారు. తర్వాత దాంట్లోని వైద్యుడు రోగుల పాలిట దేవుడు అని వైద్యుడిని గీత గీశారు. గీత గీసిన పదానికి సరైన వికృతి పదం గుర్తించండి అని ఇచ్చారు. దీనికి జవాబు 4 ఇచ్చారు. ఈ నాలుగింట్లో ఒకటి గుర్తించవలసిన అవసరం ఉంది. ఈ విధంగా దీనికి 2 మార్కులు కేటాయించడం జరిగింది. తర్వాత తీసుకున్నట్లయితే 16వ ప్రశ్న, మా మిత్రుడు చాలా ఉత్తముడు. గీత గీసిన పదానికి నానార్థాలు రాయండి అని 1 మార్కు కేటాయించారు. అమృతం కోసం దేవదానవులు పాలసముద్రాన్ని చిలికారు. దీనికి అమృతం అనే పదానికి నానార్థాలు గుర్తించమని అడిగారు. దీనికి ఇక్కడ జవాబులు కూడా ఇచ్చారు. ఒక జవాబు మనం గుర్తించవలసి ఉంటుంది. దీనికి 1 మార్కు. మొత్తం నానార్థాలకి 2 మార్కులు. తర్వాత 17వ ప్రశ్న, భాస్కరుడు లోకానికి వెలుగునిస్తాడు. గీత గీసిన పదానికి వ్యుత్పత్తి అర్థం రాయండి అని భాస్కరుడు అనే పదానికి గీత గీశారు. దీనికి వ్యుత్పత్తి అర్థం రాసినట్లయితే 1 మార్కు. వసుధ అంతటా కీర్తిని వ్యాపింప చేసుకున్నవాడు ధన్యుడు. ఇక్కడ వసుధ అనే పదానికి గీత గీశారు. దీనికి వ్యుత్పత్తి అర్థాన్ని సూచించమని అడిగారు. అలాగే దానికి జవాబులు కూడా 4 ఇచ్చారు. ఏదైనా ఒక జవాబును సూచించాలి. దీనికి 1 మార్కు. మొత్తము 2 మార్కులు వ్యుత్పత్తి అర్థాలు. తర్వాత కవులు దేశభక్తిని ప్రబోధించే రచనలకు శ్రీకారం చుట్టడం మంచిది. ఇక్కడ వాక్యంలోని జాతీయాన్ని గుర్తించి విడిగా రాయండి అని అడిగారు. ఇక్కడ జాతీయం ఏముంది? శ్రీకారం చుట్టడం. దీన్ని గురించి వివరించి రాస్తే 2 మార్కులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత 19వ ప్రశ్న, చేజారిపోవు ఈ జాతీయాన్ని ఏ అర్థంలో అంటే ఏ సందర్భంలో ఉపయోగిస్తారో రాయండి అని ఇచ్చారు. దీనికి 2 మార్కులు. తర్వాత క్రింది ప్రశ్నలకు సూచించిన విధంగా జవాబులు రాయండి అని ఇచ్చారు. 14 ప్రశ్నలు ఇస్తారు. ఒక్కొక్కటి ఒక్కొక్క మార్కు కేటాయించడం జరిగింది. ఎన్నడూ నిష్ఠూరోక్తులు పలకరాదు. ఇక్కడ నిష్ఠూరోక్తులు అనే గీత గీసిన పదాన్ని విడదీసి రాయండి అని అడిగారు. దీనికి 1 మార్కు.
21వ ప్రశ్న, ముందు ప్లస్ చెయ్యి సంధి పదాలను కలిపి రాయండి అని ఇచ్చారు. దీనికి 1 మార్కు. అలాగే 22వ ప్రశ్న, మన వ్యక్తిగత విషయాలలో ఇతరులు కల్పించుకుంటే అభ్యంతరం చెప్పి తీరాలి అని అభ్యంతరం అనే పదాన్ని గీత గీశారు. ఇది ఏ సంధికి చెందిందో గుర్తించమని అడిగారు. 1 మార్కు. ఇక్కడ అలాగే దాని జవాబులు కూడా ఇచ్చారు, అందులోంచి మనం గుర్తించవలసి ఉంటుంది. తర్వాత తీసుకున్నట్లయితే 23వ ప్రశ్న, విజయం పొందాలంటే శక్తి సామర్థ్యాలు ఉండాలి. గీత గీసిన పదానికి విగ్రహ వాక్యం రాయండి అని శక్తి సామర్థ్యాలు అనే పదాన్ని ఇవ్వడం జరిగింది. దీనికి 1 మార్కు. 24వ ప్రశ్న, కుటిల బుద్ధి గలవారికి చివరికి దక్కేది శూన్యము. దీనికి కుటిల బుద్ధి అనే పదానికి గీత గీశారు. దీనికి జవాబులు ఇచ్చారు. ఇది ఏ సమాసమో చెప్పవలసి ఉంటుంది. దీనికి 1 మార్కు. 25వ ప్రశ్న, ధర్మవ్యాధుడు కౌశికునితో ఇట్లనియే. ఈ వాక్యానికి సరైన ఆధునిక వచనాన్ని రాయండి అని ఇచ్చారు. అలాగే వీటికి జవాబులు కూడా ఇచ్చారు. అందులో సరైనటువంటి ఆధునిక వచనం గుర్తించినట్లయితే 1 మార్కు. 26వ ప్రశ్న, ఆ రోజు నాటకం ప్రదర్శించారు. ఈ వాక్యానికి వ్యతిరేకార్థక వాక్యం రాయండి అని ఇచ్చారు. దీనికి 1 మార్కు కేటాయించారు. అలాగే క్రింది 27వ ప్రశ్న, కింది క్రియాపదాల్లో వ్యతిరేకార్థక క్రియను గుర్తించి రాయండి అని చూసి, చూస్తే, చూడక, చూస్తూ అని 4 ఇచ్చారు. ఇందులో వ్యతిరేకార్థక క్రియను రాయమన్నారు. దానికి 1 మార్కు కేటాయించారు. 28వ ప్రశ్న, రేష్మ ఆసుపత్రికి వెళ్ళింది, రేష్మ పరీక్షలు చేయించుకుంది అని ఇచ్చారు. ఈ సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యంగా మార్చి రాయండి అన్నారు. దీనికి 1 మార్కు కేటాయించారు. 29వ ప్రశ్న, వారు పిల్లవాడిని కాపాడారు అని ఇచ్చారు. దానికి సరి అయినటువంటి కర్మణి వాక్యాన్ని గుర్తించమని అడిగారు. దీనికి 1 మార్కు. అలాగే ఇక్కడ జవాబు కూడా వారే ఇస్తారు, మనం జవాబు గుర్తిస్తే సరిపోతుంది. 30వ ప్రశ్న, 10 రోజులుగా నీవు ఎక్కడికి వెళ్ళావు? ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో రాయండి అని ఇచ్చారు. దీనికి 1 మార్కు. ఇప్పుడు వర్షం కురుస్తుందో కురవదో అని ఇచ్చారు. ఇది ఏ రకమైన సామాన్య వాక్యం అని 4 జవాబులు ఇచ్చారు. దీనికి 1 మార్కు కేటాయించారు. అలాగే 32వ ప్రశ్న, పాపాయి నడువగలదు. ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో రాయండి అని ఇచ్చారు. దీనికి 1 మార్కు. 33వ ప్రశ్న, మీరందరూ ఆడుకోవచ్చు. ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో గుర్తించండి అని 4 జవాబులు ఇచ్చారు. దీనికి 1 మార్కు. ఈ విధంగా 33 ప్రశ్నలు కూడా 100 మార్కులకు కేటాయించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. విద్యార్థులు, మీరు ఈ విధంగా మీ పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి అంశాలను చదివి అవగాహన చేసుకొని మంచి మార్కులు సాధించే ప్రయత్నం చేయండి. అలాగే మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessonsను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.